అందరికీ నమస్కారం. శ్రీ లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఇంట్లో వాడే చీపురు గురించి మాట్లాడుకుందాం. టూటిపోయిన చీపురును ఏం చేయాలి? దాన్ని విసిరేయడానికి ముందు ఈ విషయాలు తప్పక తెలుసుకోండి. చీపురు మూడు రకాలుగా ఉంటుందని చాలామందికి తెలియదు. కొన్ని చీపురులు ఇంట్లో లక్ష్మీదేవి రాకను అడ్డుకుంటాయి. ఏ చీపురు ఇంట్లో శుభాన్ని తెస్తుంది, ఏది అశుభం? ప్లాస్టిక్ చీపురు, గడ్డి చీపురు, పూల చీపురు ఇవి ఇంట్లో ఉంటే ఏం జరుగుతుంది? ఈ విషయాలన్నీ ఈరోజు మీకు చెప్పబోతున్నాను. చీపురు ఇంట్లో ఎవరు వాడాలి? పనిమనిషా, ఇంటి ఆడపడుచా? ఈ ప్రశ్నకు సమాధానం కూడా మీకు చెప్తాను. చీపురు మన ఆర్థిక స్థితికి చాలా ముఖ్యం. మన శాస్త్రాల్లో చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా చెబుతారు. సరైన చీపురు వాడితే అది మనల్ని కోటీశ్వరులను చేయగలదు. కాని తప్పుగా వాడితే దరిద్రం తెచ్చిపెడుతుంది. చీపురుతో జరిగే కొన్ని తప్పుల వల్ల ఇంట్లో అశుభం చోటు చేసుకుంటుంది. చీపురును ఎంతో జాగ్రత్తగా ఉంచాలి. దీన్ని సరిగ్గా ఉపయోగిస్తే మనకు అపారమైన లాభముంటుంది. శాస్త్రాలను నమ్మేవారికి ఈ విషయాలు చాలా ముఖ్యం. చీపురును ఏ దిశలో ఉంచాలి, ఎలా ఉంచాలి? మన శాస్త్రాల్లో చీపురును లక్ష్మీదేవితో పోలుస్తారు. టూటిపోయిన చీపురు లేదా తప్పుగా ఉంచిన చీపురు అలక్ష్మిని తెస్తుంది. అలక్ష్మి అంటే లక్ష్మీదేవి సోదరి, దరిద్రానికి చిహ్నం. చీపురును తప్పుగా వాడితే జీవితంలో సమస్యలు తలెత్తుతాయి. ఇంట్లో దరిద్రం చేరుతుంది. సరైన విధానంలో చీపురు వాడితే మీ జీవితంలో విజయం సాధ్యమవుతుంది. జీవితంలో అనేక ఒడిదుడుకులు ఎదురవుతున్నాయా? ఒక సమస్య తీరకముందే మరొకటి మొదలవుతోందా? మీ జీవితం సాధారణంగా సాగుతోంది అనుకుంటే సంతోషం. కాని ఇంట్లో ధనం నిలవడం లేదా? ఖర్చులు ఎక్కువవుతున్నాయా? విజయం దక్కడం లేదా? కొన్ని చిన్న విషయాలు గమనిస్తే ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. చీపురు కూడా ఇంట్లో ప్రతికూల శక్తిని తెస్తుంది. సరైన సమయంలో చీపురు వాడకపోతే దరిద్రం తప్పదు. కాని సరైన విధంగా వాడితే అది మిమ్మల్ని సంపన్నులను చేస్తుంది. ఈ విషయాలు చెప్పే ముందు వీడియోను లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో జై లక్ష్మీమాత అని రాయండి. మాత లక్ష్మీ ఆశీస్సులు మీకు, మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ రోజుల్లో చాలామంది ఉద్యోగాలతో బిజీగా ఉంటారు. సమయం దొరకడం కష్టం. అందుకే చీపురును ఎలా ఉంచాలో, ఎలా వాడాలో తెలియకపోవచ్చు. ఈ లోకంలో చీపురు లేని ఇల్లు ఉండదు. కాని దాన్ని సరిగ్గా వాడకపోతే సమస్యలు తప్పవు.
ఉదయం ఇంటిని శుభ్రం చేయడం ఎంతో మంచిది. ఒకవేళ ఉదయం సమయం లేకపోతే సాయంత్రం చీపురు వాడండి. ఇంట్లో ఎప్పుడూ గబ్బు ఉంచకండి. ఉదయం శుభ్రం చేయలేకపోతే సాయంత్రం తప్పక చేయండి. కాని సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత చెత్తను బయటకు విసరకండి. ఇప్పుడు చీపురు ఎప్పుడు కొనాలి, ఎప్పుడు విసరాలి చెప్తాను. కొత్త చీపురు వాడటానికి శనివారం ఎంతో శుభమైన రోజు. చీపురు ఎప్పుడు కొన్నా శనివారం నుండి వాడటం మొదలుపెట్టండి. చీపురు కొనేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుంచుకోండి. సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం చీపురు కొనకండి. ఈ రోజులు సౌమ్యవారాలు, చీపురు కొనడానికి అనుకూలం కాదు. ఆదివారం, మంగళవారం, శనివారం క్రూరవారాలు. ఈ రోజుల్లో చీపురు కొనడం శుభం. దీపావళి లేదా ఏదైనా పండుగ రోజు చీపురు కొనడం లక్కీ. కొత్త చీపురు శనివారం వాడితే ధనసంపద పెరుగుతుంది. ఇంట్లో చీపురు ఎక్కడ ఉంచాలి? ఈశాన్య దిశలో అసలు చీపురు ఉంచకూడదు. అది పూజాగది ఉండే పవిత్ర స్థలం. ఈశాన్యంలో చీపురు ఉంచితే దేవతల ఆగమనం ఆగపోతుంది. ఇంట్లో ప్రతికూల శక్తి పెరుగుతుంది. అయితే చీపురును ఎక్కడ ఉంచాలి? ఆగ్నేయ దిశ అంటే సౌత్వెస్ట్ కార్నర్ ఉత్తమం. ఈ దిశలో చీపురు ఉంచితే లక్ష్మీదేవి ఆగమనం జరుగుతుంది. ఆగ్నేయ దిశ ఇంటి యజమాని స్థానంగా చెబుతారు. ఇక్కడ చీపురు ఉంచితే ఇంటి యజమాని విజయం సాధిస్తాడు. ఇంట్లో చీపురు ఎప్పుడు వాడాలి? రాత్రి సమయంలో చీపురు వాడకూడదని వేదాలు చెబుతాయి. రాత్రి చీపురు వాడితే దరిద్రం ఇంట్లో చేరుతుంది. మీకు మజ్బూరి ఉంటే రాత్రి చీపురు వాడినా చెత్తను బయటకు విసరకండి. చీపురును ఎప్పుడూ కాళ్లతో తాకకండి. ఒకవేళ తాకితే చీపురును తాకి క్షమాపణ చెప్పండి. కాళ్లతో చీపురును తాకడం లక్ష్మీదేవిని అవమానించడం. అలా చేస్తే అలక్ష్మీ ఇంట్లో చేరుతుంది. వైజ్ఞానికంగా చూస్తే చీపురును కాళ్లతో తాకితే క్రిములు వ్యాపిస్తాయి. మన పెద్దలు చీపురును కాళ్లతో తాకొద్దు అనడానికి ఇదే కారణం. సూర్యాస్తమయం తర్వాత చీపురు చెత్తను బయటకు విసరకండి. శాస్త్రాల్లో ఈ చెత్తను లక్ష్మీదేవిగా భావిస్తారు. చెత్తను బయటకు విసిరేస్తే లక్ష్మీదేవి ఇంటిని వదిలిపోతుంది. చీపురును ఎప్పుడూ దాచి ఉంచండి. బయట కనిపించేలా ఉంచడం అశుభం. చీపురును ఎవరి కంటికి కనిపించని చోట దాచండి. పడకగదిలో పడక కింద చీపురు ఉంచకండి. అలా చేస్తే ఇంట్లో అన్నం త్వరగా అయిపోతుంది. ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తవచ్చు. పిల్లలు ఒక్కసారిగా చీపురు వాడితే అతిథులు రాబోతున్నారని అర్థం. ఇవన్నీ చీపురుతో జరిగే శుభాశుభ సూచనలు. సూర్యోదయానికి ముందు ఇంటిని తడమడం శుభం. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నివాసం ఏర్పరుస్తుంది. కాని గురువారం తడమడం మానుకోండి. అలా చేస్తే లక్ష్మీదేవి కోపిస్తుందని నమ్మకం.
తడమడే నీళ్లలో ఒక చెంచా ఉప్పు కలపండి. ఉప్పు చౌకగా దొరుకుతుంది, సముద్ర ఉప్పు వాడండి. ఇలా చేస్తే ఇంట్లో ప్రతికూల శక్తి తొలగిపోతుంది. శనివారం, ఆదివారం తడమడే నీళ్లలో ఉప్పు కలపడం మర్చిపోయినా పర్వాలేదు. ఇంట్లో గేటు తెరిచి ఉంటే ఆవులు, గేదెలు రావచ్చు. అలాంటప్పుడు చీపురుతో జంతువులను కొట్టకండి. ఎవరైనా శుభకార్యం కోసం బయటకు వెళ్తుంటే వెంటనే చీపురు వాడకండి. కనీసం 8 గంటలు ఆగండి. శాస్త్రాల్లో ఇలా చేయడం మృత్యుసూచకంగా భావిస్తారు. చీపురును నిలబెట్టి ఉంచకండి, అది అశుభం. కొత్త ఇంట్లోకి అడుగుపెడుతున్నప్పుడు చీపురు తీసుకెళ్లండి. చీపురుతో లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. సూర్యాస్తమయం సమయంలో చీపురు వాడకండి. రాత్రి ఇంటి గుమ్మం ముందు చీపురు ఉంచండి. ఇలా చేస్తే ప్రతికూల శక్తి తొలగిపోతుంది. రాత్రి మాత్రమే ఇలా చేయండి. పగలు చీపురును దాచండి. లక్ష్మీదేవి కృప కోసం ఒక చిన్న టోట్కా చెప్తాను. బ్రహ్మముహూర్తంలో ఉదయం 4:30 సమయంలో 3 కొత్త చీపురులు తీసుకోండి. సమీపంలోని ఆలయంలో ఈ చీపురులను దానం చేయండి. ఎవరు చూడకుండా గుప్తంగా ఈ దానం చేయండి. శుక్రవారం లేదా పెద్ద పండుగ రోజు ఈ దానం చేయడం శుభం. గుప్త దానం శాస్త్రాల్లో ఎంతో పవిత్రమైనది. ముందు రోజు 3 కొత్త చీపురులు కొని ఇంట్లో ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కృప తప్పక లభిస్తుంది. ఉదయం సమయం మనకు ఎంతో విశేషమైనది. సరైన అలవాట్లు పాటిస్తే సంపద, సుఖం వస్తాయి. ఇప్పుడు ఉదయం చేయకూడని కొన్ని తప్పుల గురించి చెప్తాను. ఈ విషయాలు తెలుసుకోవడానికి వీడియోను చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే కామెంట్లో జై హనుమాన్ రాయండి. ఉదయం ఏం తినాలని శ్రీకృష్ణుడు చెప్పారో తెలుసా? ఒక చిన్న వస్తువు ఖాళీ కడుపుతో తింటే ధనసంపద వస్తుంది. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కొందరు ఇంట్లో డబ్బు లేకపోవడం గురించి బాధపడతారు. చిన్న చిన్న తప్పుల వల్ల ఈ సమస్యలు వస్తాయి. మన శాస్త్రాల్లో ఈ విషయాల గురించి స్పష్టంగా చెప్పారు. మన పెద్దలు ఈ నియమాలను పాటించమని చెప్పారు. ఉదయం చేయకూడని కొన్ని పనుల గురించి చెప్తాను. వీటిని నివారిస్తే ధన సమస్యలు తీరతాయి. వీడియోను లైక్ చేసి స్నేహితులతో షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఉదయం లేవగానే అద్దంలో ముఖం చూడకండి. శాస్త్రాల ప్రకారం ఇది దరిద్రాన్ని, అశుభాన్ని తెస్తుంది. ఇది ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది. అందుకే ఉదయం అద్దంలో చూడడం మానేయండి. ఉదయం స్నానం చేయకుండా భోజనం చేయకండి. పళ్ళు తోముకోకుండా, సూర్యదేవునికి జలం సమర్పించకుండా తినకండి. సూర్యదేవుడు అన్నం ఇచ్చేవాడు.
ఆయనకు కృతజ్ఞత చెప్పకుండా తినడం తప్పు. ఉదయం టీ తాగే అలవాటు ఉంటే కనీసం పళ్ళు తోముకోండి. ఉదయం లేవగానే నీ దురదృష్టాన్ని తిట్టుకోకు. నీ నోటితో దేవుని నామం రావాలి, ప్రతికూల మాటలు కాదు. ఉదయం దేవుని ధ్యానం చేస్తే రోజంతా శుభం జరుగుతుంది. గంగాజలం ఎంతో పవిత్రమైనది. రాత్రి తామర గిన్నెలో నీళ్లు నింపి కొద్దిగా గంగాజలం కలపండి. ఆ నీటిని సిరహాన ఉంచండి. ఉదయం ఆ నీటిని పడకపై చల్లి కొంచెం తాగండి. శ్రీకృష్ణుడు ఇలా చేస్తే రాజుగా మారతారని చెప్పారు. ఉదయం లేవగానే దేవుని చిత్రం దర్శించండి. హనుమాన్ లేదా శ్రీకృష్ణుని చిత్రం గోడపై ఉంచండి. ఇలా చేస్తే జీవితంలో శాంతి, ఉన్నతి వస్తాయి. ఉదయం ధరిత్రీమాతను తాకి ఆశీస్సులు తీసుకోండి. స్నానం, శౌచం తర్వాత పెద్దల ఆశీస్సులు తీసుకోండి. పెద్దలు లేకపోతే వారి చిత్రానికి నమస్కరించండి. ఉదయం బయటకు వెళ్లే ముందు కొన్ని బియ్యం గింజలు తీసుకోండి. ఇది లక్ష్మీదేవి కృపను తెస్తుంది. దేవుని పూలమాల నుండి ఒక ఆకును తినండి. ఇలా చేస్తే దైవ కృప లభిస్తుంది. శుభ కార్యానికి వెళ్లే ముందు తీపి తినండి. ఉదయం తీపి తినడం శుభప్రదం. మీ కోరికలు నెరవేరుతాయి. చందన తిలకం ధరించడం విజయానికి సంకేతం. తిలకం ధరిస్తే దేవుని కృప ఉంటుంది. ప్రతికూల శక్తులు దరిచేరవు. సూర్యదేవునికి జలం సమర్పిస్తే మానసనం లభిస్తుంది. ఇది ఆరోగ్యాన్ని, చర్మకాంతిని మెరుగుపరుస్తుంది. ఉదయం బయటకు వెళ్లే ముందు పెరుగు, బెల్లం తినండి. ఇది విజయాన్ని, సానుకూల శక్తిని తెస్తుంది. తులసికి జలం సమర్పించండి. తులసి సేవ చేసే ఇంట్లో దేవతల కృప ఉంటుంది. ప్రతిరోజు ఇంటి దేవుడి గదిలో దీపం వెలిగించండి. దీపం, ఊదు వెలిగస్తే ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఉదయం ఇంట్లో శాంతమైన వాతావరణముండాలి. గొడవలు, కటువైన మాటలు లక్ష్మీదేవిని దూరం చేస్తాయి. ఉదయం లేవగానే రెండు చేతుల అరచేతులను చూడండి. అరచేతుల్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుందని నమ్మకం. గోమాత సేవ చేస్తే దేవతల ఆశీస్సులు లభిస్తాయి. సూర్యదేవునికి జలం సమర్పించడం దరిద్రాన్ని దూరం చేస్తుంది. పిల్లలతో సూర్యదేవునికి జలం సమర్పించిస్తే వారి బుద్ధి వికసిస్తుంది. ఈ చిన్న చిన్న పనులు ఉదయం చేస్తే సంపద, సుఖం వస్తాయి. ఈ విషయాలన్నీ లక్ష్మీదేవి కృపను తెస్తాయి. ఇంట్లో కర్పూరం వెలిగించడం వాస్తు దోషాలను తొలగిస్తుంది. వారంలో ఒకసారి కర్పూరం వెలిగించండి. దానం చేయడం వల్ల సంపద రెట్టింపు అవుతుంది. అన్నదానం అత్యంత శ్రేష్ఠమైన దానం. సాయంత్రం ఆవనూనె దీపంలో 2 లవంగాలు వేసి వెలిగించండి. ఇది దేవతల, పితృదేవతల ఆశీస్సులను తెస్తుంది. రొట్టెలు చేసేటప్పుడు తొలి రొట్టె గోమాతకు పెట్టండి. పక్షులకు ధాన్యం పెట్టడం కుండలీ దోషాలను తొలగిస్తుంది. సూర్యాస్తమయం తర్వాత చీపురు వాడకండి. భోజనం టేబుల్పై గౌరవంగా ఉంచండి.
ఒక చేత్తో థాలీ పట్టుకోకండి. భోజనం తర్వాత థాలీలో చేతులు కడుక్కోకండి. జూటను థాలీలో వదిలేయకండి. రాత్రి జూట గిన్నెలను ఇంట్లో ఉంచకండి. భోజనానికి ముందు దేవతలను స్మరించండి. ఈ చిన్న చిన్న విషయాలు మీ జీవితంలో సుఖసమృద్ధిని తెస్తాయి. మా ఛానల్ మీకు ఎల్లప్పుడూ ఉపయోగకరమైన సమాచారం అందిస్తుంది. కామెంట్లో జై లక్ష్మీమాత, జై సూర్యదేవ రాయండి. ఈ వీడియోను ఎక్కువగా షేర్ చేయండి. మీ కుటుంబంలోని ఆడవాళ్లకు ఈ సమాచారం ఉపయోగపడుతుంది.